అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పీ ఫోర్ సర్వే జరుగుతూ ఉంది. అంటే ఇప్పటికే పది జిల్లాల్లో ఈ పీ ఫోర్ సర్వే అనేది కంప్లీట్ అయింది. చిత్తూరు, అనంతపురం, తిరుపతి, నెల్లూరు ఇలా రాయలసీమ జిల్లాల్లో మనకు పది జిల్లాల్లో ఈ యొక్క పీ ఫోర్ సర్వే అనేది పూర్తి చేయడం జరిగింది. మరి ఈ పీ ఫోర్ సర్వేలో భాగంగా పది జిల్లాలు పూర్తి చేసినటువంటి ఏపీ ప్రభుత్వం మరొక పదహారు జిల్లాల్లో మొత్తం ఇరవై ఆరు ఇరవై ఆరు జిల్లాలకు కాను పదహారు జిల్లాలలో ఈ సర్వే అనేది మొదలుపెట్టింది. ఎనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఈ పీ ఫోర్ సర్వే ఉంటుంది. ఇక ఈ పీ ఫోర్ సర్వే ముఖ్య ఉద్దేశం కనుక మనకు చూస్తే ఇప్పటికీ కూడా మనకు ఎంతో మందికి కనీసము గ్యాస్ సౌకర్యం లేని వాళ్ళు ఉన్నారు. అంటే గ్యాస్ సిలిండర్ సౌకర్యం లేని వారు ఉన్నారు, విద్యుత్ సౌకర్యం లేని వారు ఉన్నారు, కరెంటు లేనిటువంటి వారు ఉన్నారు, అలాగే మనకు సొంత ఇల్లు లేనటువంటి వారు ఉన్నారు. ఇలాంటి వారి కోసమే ఈ పీ ఫోర్ సర్వే చేస్తున్నామని ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన చెప్పారో పూర్ టు రిచ్, ఈ పూర్ టు రిచ్లో భాగంగా మనకు ధనవంతులను చేయడానికి, పేదవారిని ధనవంతులను చేయడానికి ఆయన ఈ యొక్క పీ ఫోర్ సర్వేని ఎంచుకోవడం జరిగింది. ఇక గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఈ ఇంటింటికి వచ్చి పీ ఫోర్ సర్వే అనేది చేస్తున్నారు. ఇప్పటికే పది జిల్లాల్లో సక్సెస్ఫుల్గా ఈ పీ ఫోర్ సర్వేని కంప్లీట్ చేసినటువంటి అధికారులు తాజాగా మరొక పదహారు జిల్లాల్లో ఈ పీ ఫోర్ సర్వేని అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఈ పీ ఫోర్ సర్వేలో భాగంగా ఎవరికి పీ ఫోర్ సర్వే చేస్తున్నారనేది చూస్తే ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ సర్వేలో పాల్గొనాలి. ఈ సర్వే పైన ఎటువంటి అపోహలు వద్దు. ఇక చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏంటంటే ఈ యొక్క సర్వే అనేది చేయించుకొని మన వద్ద ఉన్నటువంటి వివరాలన్నీ కూడా ప్రభుత్వానికి తెలుస్తాయి. తర్వాత మనకు ప్రభుత్వం నుంచి వచ్చే ఈ సంక్షేమ పథకాలంటే ఈ ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో అమ్మఒడి కానీ, లేకపోతే రైతు భరోసా కానీ, అన్నదాత సుఖీభవ కానీ, మనకి ఇలాంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలు మనకు రాకుండా చేస్తారు. అంటే మనకి ఇవన్నీ ఉన్నప్పుడు మనం ధనవంతులుగా ఉంటాం కాబట్టి ఈ పథకాలన్నీ రాకుండా చేస్తారని చెప్పి కూడా ఒక ప్రచారం అయితే సాగుతూ ఉంది. ఇటువంటి భయాలు ఏంటివి మీకు అవసరం లేదన్నమాట. ఇవన్నీ వీటి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పీ ఫోర్ సర్వేని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మరి పీ ఫోర్ సర్వేలో మీరు తప్పకుండా పాల్గొనాలి. ఈ పీ ఫోర్ సర్వే అనేది చాలా విలువైందనమాట. మరి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఈ పీ ఫోర్ సర్వే కొనసాగుతుంది. ఇక ఈ పీ ఫోర్ సర్వేలో అడిగేటువంటి ప్రశ్నలు ఏంటి, ఈ పీ ఫోర్ సర్వే చేసుకోకపోతే ఏమవుతుంది, ఈ పీ ఫోర్ సర్వే అనేది ఎవరికి చేస్తారు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను ఆపకుండా చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎప్పుడైతే ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసినట్లయితే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. మీతో పాటు మరొక పది మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింక్ మాత్రమే మీరు కనుక షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఈ వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తుంది సబ్స్క్రైబ్ బటన్, నల్ల కలర్లో ఉంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ను కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కనీస సౌకర్యాలు లేకుండా ఇప్పటికీ కూడా మనకు రాష్ట్రంలో జీవిస్తూ ఉన్నారో వారందరి కోసం ఈ యొక్క సర్వేనైతే తీసుకొచ్చింది. చాలా మంచి సర్వే అనేది చెప్పుకోవచ్చు. ఇక మీలో ఉన్నటువంటి భయాన్ని తొలగించి మీరు యొక్క సర్వేలో తప్పకుండా పాల్గొనాలి. ఏపీ ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో పేదవారిని ధనవంతులుగా మార్చడానికి ఈ యొక్క సర్వే అనేది చేపడుతూ ఉంది. మరి ఈ సర్వే అనేది ఎలా మొదలు పెడతారంటే, ఆల్రెడీ పది జిల్లాల్లో ఈ సర్వే చేశారు. మీకు ఆల్రెడీ ఈ సర్వే ఏ విధంగా చేశారనే విషయం తెలిసి ఉంటుంది. మరి ఇప్పుడు పదహారు జిల్లాల్లో ఈ సర్వే అనేది కొనసాగుతుంది. మరి ఈ సర్వేలో మనకు గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి అధికారి గారు మీ ఇంటి వద్దకు వస్తారు. మీ ఇంటి వద్దకు వచ్చి ముఖ్యంగా మీది క్లస్టర్ల వైజ్ సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. గతంలో వాలంటీర్లు ఉన్నారు. ఆ వాలంటీర్లకు క్లస్టర్లు ఉండేవి. అంటే యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ కదా, దానిని క్లస్టర్లుగా డివైడ్ చేశారు. ఆ క్లస్టర్ వారీగా మనకు మీ పేరు అనేది సెర్చ్ చేస్తారనమాట. అంటే లేకపోతే మీ యొక్క ఆధార్ నెంబర్తో కూడా మీ పేరు అనేది సెర్చ్ చేస్తారు. ఇక మీ పేరు అనేది కనిపించిన తర్వాత ఆ యొక్క పేరు పైన మీరు అంటే వారు సర్వేకి మొదలు పెట్టడానికి మీ యొక్క పేరును సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ అయిన తర్వాత మీకు మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు కుటుంబ సభ్యులు అనే విషయం అక్కడ, అంటే మీరు ఈ కుటుంబంలో ఇక్కడ డిస్ప్లే కావాలంటే అక్కడ మీరు హౌస్ హోల్డ్ సర్వే అనేది కూడా కంప్లీట్ చేసి ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ సర్వే అనేది కూడా చాలా ఇంపార్టెంట్. జీవో రెండు జీవో నెంబర్ రెండును తీసుకొచ్చి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే నమోదయ్యి ఉంటారో వారికి మాత్రమే ఈ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఉచిత పథకాలన్నీ కూడా అందుతాయని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఈ పేరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారని చెప్పడం జరుగుతుంది, అడగడం జరుగుతుంది. అందులో మీరు ఇద్దరుంటే ఇద్దరని, ముగ్గురుంటే ముగ్గురు, ఇలా నలుగురుంటే ఏదైనా సరే మీరు చెప్పొచ్చు. తర్వాత కొన్ని వివరాలు మనకు వాళ్ళే ఎంటర్ చేస్తారు. తర్వాత మీకు ఏసీ ఉందా, టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, వాషింగ్ మిషన్ ఉందా, ల్యాప్టాప్ ఉందా, ఇలా ఎలక్ట్రానిక్ వస్తువుల గురించి అయితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది అడుగుతారనమాట. మరి అందులో సెలెక్ట్ చేయాలి, మీకు ఏముంటే అవి, కారు ఉందా, బైక్ ఉందా అని కూడా అడుగుతారు. అవన్నీ కూడా అక్కడ చూపిస్తుంది ఆ సర్వేలో.
దాంట్లో మీరు అన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఎంటర్ చేసి వారు అధికారులు ఎంటర్ చేస్తారు, తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది అడుగుతుంది. అంటే మిగిలిన కొన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి, అవన్నీ నార్మల్గా వచ్చేటువంటివే, అవన్నీ కూడా వారు ఎంటర్ చేస్తారు. మరి తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ ఫోన్ నెంబర్ అనేది అడుగుతారు. మీ ఫోన్ నెంబర్ అనేది కనుక మీరు చెప్పితే మీ ఫోన్ నెంబర్కు మెసేజ్ వస్తుంది, ఓటీపీ. ఆ ఓటీపీ ఎంటర్ చేసి గ్రామ వార్డు సచివాలయ అధికారి వేలిముద్ర అనేది వేసి ఈ సర్వే అనేది కంప్లీట్ చేస్తారు. సక్సెస్ఫుల్గా ఈ సర్వే అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీ ఫోర్ సర్వేని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించింది. మరి ఈ పీ ఫోర్ సర్వే అనేది చాలా మంచిది. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకము కూడా మీకు అంటే కనీస అవసరాలను గుర్తిస్తారనమాట. ఒకవేళ మీకు ఇందులో కొన్ని రకాల ప్రశ్నలు నేను చెప్పాను కదా, మీకు ఇల్లు ఉందా లేదా, గతంలో మీకు ఇల్లు ఎప్పుడైనా వచ్చిందా, అలాగే మీకు బాత్రూమ్ ఉందా, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఉన్నాయన్నమాట ఈ సర్వేలో. మరి అవన్నీ కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. మీకు గ్యాస్ కనెక్షన్ ఉందా, ఇవన్నీ కూడా అడుగుతారనమాట. ఇవన్నీ కూడా అక్కడ ఎంటర్ చేస్తారు. మీకు ఉందంటే ఉందని, లేదంటే లేదని చెప్తే, ఒకవేళ మీకు లేకపోయినటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి సర్వే పూర్తి అయిపోతుంది పద్దెనిమిదో తారీఖుతో. మరి ఈ సర్వే పూర్తి అయిపోయిన తర్వాత ఏంటంటే మిమ్మల్ని ప్రత్యేక కేటగిరీగా గుర్తించి అనేక విధాలుగా మిమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మీకు అనేక అవకాశాలను ఏపీ ప్రభుత్వం కల్పిస్తుందన్నమాట. ప్రాథమిక అవసరాలను గుర్తిస్తుంది. ఇక దీని ప్రకారం మీరు పీ ఫోర్ సర్వేలో తప్పనిసరిగా పాల్గొనాలి. మీ పీ ఫోర్ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరు కూడా చెప్పరండి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు తెలుసుకుని అధికారులు వచ్చినప్పుడు తప్పకుండా ఈ పీ ఫోర్ సర్వేలో పాల్గొనండి. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగమైనటువంటి సర్వే అనమాట ఇది. ఇక దీంతో పాటు మరొక రెండు సర్వేలు కూడా జరుగుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా నేను చెప్పినట్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వే కూడా జరుగుతుంది. మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాప్ అయ్యారా లేదా అనేది చూసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అయ్యారా లేదా అనేది మీరు చూసుకోవాల్సి ఉంటుంది ఆ హౌస్ హోల్డ్ సర్వేలో. ఇక దీంతో పాటుగా మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరుగుతుంది. నేను మీకు చెప్పాను ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఎలా చేస్తారు ఏంటనేది, మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఉద్యోగం వస్తుంది ఏంటనే విషయాలతో కూడినటువంటి వీడియో మన ఛానల్లో ఉంది. ఇక తప్పకుండా మీరు ఇలా చేస్తే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కూడా మీరు కంప్లీట్ చేస్తే మీకు ఏదో ఒక ఉద్యోగం అనేది ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. ఇక దీంతో పాటు మనకు IT జాబ్స్కు సంబంధించిన వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కూడా చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా ఒక వీడియో అనేది మన ఛానల్లో అందుబాటులోకి వస్తుంది, మీరంతా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రస్తుతానికైతే మీరు ఈ పీ ఫోర్ సర్వేలో పాల్గొనండి. ఎవరి మాటలు నమ్మొద్దు, మీకేం ప్రభుత్వ పథకాలు రాకుండా ఏముండవు. ఈ సర్వే చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు పేదవారిని గుర్తించడం కోసం ఈ సర్వేని ప్రభుత్వం ప్రారంభించింది. మరి ఈ సర్వే వల్ల మీకు లాభమే ఉంది కానీ నష్టం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే సర్వేలో పాల్గొనండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత పథకాలు ఏవి కూడా మీకు రాకుండా చేయడానికి కాదనమాట ఈ సర్వే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వేలో పాల్గొని ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మరిన్ని పథకాలు అంటే ఈ ఉగాది కానుకగా కొన్ని పథకాలను cm Chandra Babu నాయుడు గారు ప్రారంభించబోతున్నారు ఈ నెల ముప్పై తారీఖున. మరి ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.